హాయ్ అండి, నమస్తే. Welcome back to Srilu's Mana Inti Vanta. ఈరోజు మన ఛానల్లో ఒక సరికొత్త ఆత్మీయ సమ్మేళనం ఎలా ఉంటుందన్నది మన ఛానల్లో చూపిస్తున్నామండి. ఈ కనుమ పండుగ రోజు తుమ్మల వాళ్ళ ఫ్యామిలీ అంతా పులిమేరలో గ్యాదర్ అయ్యారండి. చాలా పెద్ద సక్సెస్ఫుల్ ఈవెంట్ జరిగింది. సో వాళ్ళు చేసుకున్న సంబరాలు, సో వాళ్ళు ఇలా తోటలో గడిపిన క్షణాలు, వారి మధుర క్షణాలు, మరియు వాళ్ళ ఫ్యామిలీ ట్రీ, వాళ్ళ మనవలు మనవరాలు ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఈ సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని ఎంతో సక్సెస్ఫుల్గా ఈవెంట్ చేశారండి. సో నేను ఈ ఛానల్ మన ఛానల్లో వారి యొక్క సరదాగా చేసుకున్న సంబరాలు, వీడియోస్ అన్ని చూపిస్తున్నానండి. మనకి ఇక్కడ చీఫ్ గెస్ట్ వచ్చేసి తుమ్మల రామస్వామి గారండి. తుమ్మల బాబు గారు అంటారు కదా, ఆయన రీసెంట్గా కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఎన్నుకున్న వచ్చారు కదండి, ఎన్నికయ్యారు కదా, ఆయన కూడా చీఫ్ గెస్ట్గా వచ్చారండి. సో దీని ఆర్గనైజర్ వచ్చేసి మనకి తుమ్మల దొరబాబు గారండి. సో తోట నరసింహం, తుమ్మల వాళ్ళు, తుమ్మల వీళ్ళంతా తుమ్మల వారి మనవలు అనమాట అండి. ఏ కష్టం సుఖం వచ్చినా కలిసి ఉంటారండి. నూకల రాధా గారు తుమ్మల వాళ్ళకు అల్లుడండి. సో మనకి ఇక్కడ పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా తుమ్మల వాళ్ళ రిలేటివ్స్ నుంచే అయ్యారనమాట అండి. అండ్ మోరోవర్ వచ్చేసి Akshaya grand, Akshaya function hall వాళ్ళంతా కూడా తుమ్మల వారి మనవలండి. మరియు నాగార్జున ఫెర్టిలైజర్స్ గ్రీన్కో కంపెనీ వాళ్ళ అమ్మగారు కూడా తుమ్మల వారి మనవరాలండి. సో యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి ఇక్కడ పంట కాలువల చుట్టూ ఇల్లులో పొలిమేరులో పెద్ద కొబ్బరి తోటలు అయ్యిందండి. వరహాలయ్య గారు తోటలో ఈ ఫంక్షన్ చేశారండి పులిమేర అనే ఊర్లో. సో మన గోదావరి జిల్లాలో పులిమేర అనే ఊరు ఉంది కదండి, అక్కడ జరిగింది. సో ఇంత పెద్ద ఆత్మీయ సమ్మేళనం జరగాలంటే, ఈవెంట్ ఎంత సక్సెస్ఫుల్ కావాలంటే ఎన్నో చేతులు కలిస్తే కానీ ఇంత ఈవెంట్ సక్సెస్ఫుల్ అవ్వదండి. సో ఈయన తుమ్మల దొరబాబు గారు ఆ రోజు సన్మానం చేశారు. అలా పెద్ద పెద్ద వాళ్ళందరికీ సన్మానాలు చేసి ప్రోగ్రామ్స్ అవి చాలా కండక్ట్ చేసి గేమ్స్ అవి పెట్టారండి. ఎంతో ఎంతో అద్భుతంగా ఈ కుటుంబ ఆత్మీయ సమ్మేళనం జరిగిందండి. ఈ ఈ వీడియో చేయడానికి కూడా కారణం నున్న చంద్రశేఖర్ అండ్ వాళ్ళ అత్తయ్య గారు అమ్మల గారండి. సో వాళ్ళు చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ పంపించి నా ఈ వీడియో చేయమని ఎంకరేజ్ చేశారు. So thanks to them. So ఇదంతా మా కజిన్ వాళ్ళు గ్యాదర్ అయిన పిక్స్ అనమాట అండి. సరదాగా అక్కడ ఎంజాయ్ చేశారు. సో ఈ కనుమ పండుగ రోజు ఇంత పెద్ద ఆత్మీయ సమ్మేళనం చేసి ఈవెంట్ సక్సెస్ఫుల్ చేశారు. ఈయన మా కజిన్ సుధీరా వాళ్ళ తాతయ్య గారండి. ఎంత చక్కగా ఆయన సమ్మేళనాన్ని ఆనందిస్తున్నారో చూడండి. సో మన ఈ రోజుల్లో మనం మొబైల్స్కి అంటుకుపోయి ఒక ఒక గదిలో కూర్చుని మనం గడిపే సమయంలో ఇలాంటి సమ్మేళనం ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి పేరు వాళ్ళు చేసుకుంటే ఎంత సరదాగా ఉంటుందండి ఇలా సంక్రాంతికి. సో మన generations, future generations, past generations ఇది అందరూ ఇలా ఫాలో అయితే మన ట్రెడిషన్ కూడా గుర్తుండిపోతుందండి ఫ్యూచర్లో. సో చూసే ఊరు చూసారా ఎంత అందంగా ఉందో. పులిమేర అనే ఊరు గోదావరి జిల్లాలో ఉంటుందండి. సో ఊరిలో వరహాలయ్య వాళ్ళ వారు వరహాలయ్య గారు ఇంటి తోటలో ఫంక్షన్ జరిగిందండి. సో దీనికి ఆర్గనైజర్ వచ్చేసి తుమ్మల దొరబ దొరబాబు గారండి. సో చీఫ్ గెస్ట్గా మనకి తుమ్మల బాబు గారు వచ్చి ప్రతి ఒక్కరిని ప్రెజెన్స్ ఆయన ప్రెజెన్స్ ప్రతి ఒక్కరిని చాలా హ్యాపీగా చేశారండి. నిన్న ఈయన బర్త్డే అనమాట. సో మనం స్పెషల్గా ఈయనకి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పుకుందామండి. సో ఇంకా పిల్లలందరూ మనవలు మనవరాలు వాళ్ళ పిల్లల జనరేషన్ అంతా స్టేజ్ ఎక్కి డాన్స్లు వేసి అందరినీ అలరిస్తున్నారండి. సో మనకి ఇక్కడ ఈ ఆత్మీయ సమ్మేళనం సో చిన్న పెద్ద ముసల మెతక ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ ఎంత ఈవెంట్ సక్సెస్ఫుల్ చేశారండి. ఒక ఈవెంట్ చేయాలంటే మనకి చాలా టైం పడుతుందండి. ఇది వన్ డేలో గ్యాదర్ అయిన టైం కాదు. ఎంతోమంది చేతులు ఎంతోమంది మాటలు కలిస్తే కానీ ఇలాంటి పెద్ద ఈవెంట్ మనం చేయలేమండి. సో ప్రతి ఒక్కరికి పెద్దవారందరికీ ఇక్కడ మనకి బాగా సన్మానాలు అవి చేశారండి. సో ఈ విధంగా మనం చిన్నప్పుడు మెమరీస్ కానీ ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిపోయి నిలిచిపోయిందండి Tummala vari kutumba atmiya sammelanam. ఇంకా ఇది ఫిఫ్త్ టైం అండి ఈ ఆత్మీయ సమ్మేళనం తుమ్మల వారు ఫిఫ్త్ టైం చేస్తున్నారండి. సో ఈ విధంగా మనం సరదాగా ఈ వీడియోస్ అన్నీ మనం తుమ్మల వారి ఆత్మీయ సమ్మేళనం ఎలా ఉన్నది ఈ వీడియోస్ అన్నీ చూసేసి సో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ మెమరీస్ని రీకాల్ చేసుకుని సో ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి ఒక ఎక్స్ బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలిచిపోయిందండి ఈ ఆత్మీయ సమ్మేళనం. సో ఇక మీదట సో నా ఛానల్ కూడా బాగా సపోర్ట్ చేయండి. సో ఇంకా ముందు కొన్ని వీడియోస్ అండ్ వాళ్ళ మెమరీస్ అప్లోడ్ చేశానండి. సో మీరు కూడా చూసి వాళ్ళ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయండి. సో ప్రతి ఒక్కరికి కనుమ ముక్కనుమ శుభాకాంక్షలు అండి. Thank you so much. So ఈ పంటకాల చుట్టూ కాలాల చుట్టూ పులిమేరలో ఒక పెద్ద కొబ్బరి తోటలో జరిగిన సమ్మేళనం ప్రతి ఒక్కరూ చూసి ఆనందించండి. సో ఇలాంటి Get together చేసుకుంటే మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ అలా గుర్తుండిపోతుంది కదండి. సో ఈ విధంగా నేను వీడియోస్ అవి అప్లోడ్ చేస్తాను, చెక్ చేయండి. వీరు వచ్చేసి అమ్మలా గారండి, తుమ్మల వారి మనవరాలు అనమాట. ఈ సంవత్సరం ఈవెంట్ మిస్ అయినా ఆవిడ మనసు మాత్రం అక్కడే ఉంది. సో ఈవిడ కూడా వన్ ఆఫ్ the అత్తయ్య గారు అవుతారు మాకు. ఈవిడ కూడా one of the best suggester అనమాట అండి ఈ వీడియో చేయడానికి. సో ఇక్కడ మనకి మ్యాజిక్ షో కూడా జరుగుతుంది. మ్యాజిక్ షో బై బద్రి అనమాట. ఈయన కాకినాడలో ఆర్కెస్ట్రా కూడా ఉంది. సో ఆయన కాంటాక్ట్ ఏమైనా కావాలంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను మీకు డీటెయిల్స్ పంపిస్తాను. సో ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా మనం వారు చేసిన ఎంజాయ్మెంట్ని మన ఛానల్లో సరదాగా చూసేద్దాం రండి. Thank you.
హలో,
ఆకలి అన్నది లేకుండా చేసాడు ఈయన. ఆ ఉన్న పదార్థాలన్నీ అక్కడ వేస్ట్ అయిపోతా నుండి ఈ యొక్క మహానుభావుడికి
వేస్ట్ ఎందుకు చేసావు, నువ్వు మిగిలి చేసావు అంటారే, మీ నువ్వు ఉన్నావు కదా దాన్ని అన్ని పక్కన పెడతావు ఉద్దేశంతో మేము అర్థాకలతో ఉండిపోయేవారా.
అయ్యే మొత్తానికి ఆడపడుచులకి బావలకి బామ్మతులకి ఆకలి లేకుండా చేసావు. తుమ్మల దొరబాబు గారికి ఈ యొక్క సందర్భంగా చిరు సన్మానం చేసుకుంటున్నారు.
ఎవరు వెళ్ళకండి, ఇక్కడ చాలా ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు మనం ఎవరు వెళ్ళొద్దు. హలో, ఎక్కడికి వెళ్ళొద్దు మీరు అందరూ.
ఈ అవకాశం ఇచ్చిన దొరబాబు గారికి ధన్యవాదాలు.
పిల్లలు ఒకసారి జరగండి అమ్మా, ఒక్కసారి జరగండి.
ఇప్పుడు మనం చూస్తుంది దొరబాబు గారండి.
కొడుకు అందరూ ఉండి ఆ యొక్క దంపతుల వివాహం మరొకసారి జరుపుకుంటాం జరిపిస్తున్నారు.
ఈయన organiser, one of the organizer అనమాట. సో వాళ్ళ దంపతులకి ఇక్కడ మనకి సన్మానం చేస్తున్నారు.
అందరికీ చప్పట్లు కొట్టండి అందరూ.
సో ఇలాగే ఈ తుమ్మల వారి కుటుంబ ఆత్మీయ సమ్మేళనం ఫిఫ్త్ టైం జరిపారు కదండి. సో ఎవరిని మర్చిపోకుండా ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళ ప్రెజెన్స్ అండ్ వాళ్ళ పెద్దవాళ్ళని బాగా సమా సన్మానం చేసి సత్కరించారండి. సో ఇలాంటి సన్నివేశం మనకి రావడానికి సో ప్రతి ఒక్కరికి అలాగా సన్మానం చేయడానికి సో ఇది ఈరోజు ఇలాగా ఆత్మీయ సమ్మేళనంలో.
భోజనం చేసేసిన వెంటనే స్టేజ్ వద్దకు రావాల్సి కోరుతున్నాను.